Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం భేతాళ కథల సిరీస్లో సాధించని పగ అనే కథ చెప్పుకుందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి తన భుజాన వేసుకొని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, భానుదత్తుడు తన పగనైనా విసర్జించాడు, కానీ నువ్వు మాత్రం నీ పట్టు విడిచేలా లేవు. అతని కథ వింటే నీ బుద్ధి మారుతుందేమో, ఆ కథ చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం హిమాలయ పర్వతాలకు దిగువన మణిమంతం అనే ఒక రాజ్యం ఉండేది. నందికేతుడనేవాడు ఆ రాజ్యానికి సేనాధిపతి. ఆయన బలపరాక్రమాల వల్లనే శత్రువులు మణిమంతం కేసి తేరిపార చూడలేకపోయారు. రాజు కూడా సేనాధిపతి ఎలా చెబితే అలా నడుచుకునేవాడు. నందికేతుడికి పుష్పవతి అనే ఒక కుమార్తె ఉండేది. ఆమె గొప్ప సౌందర్యవతి. ఆమెను పెళ్లాడడానికి అనేక మంది రాజకుమారులు సిద్ధంగా ఉన్నారు. కానీ పుష్పవతి భానుదత్తుణ్ణనే యువకుణ్ణి ప్రేమించింది. భానుదత్తుడు అందగాడే కాకుండా గొప్పింటివాడు. అతని తండ్రి ఒక సామంతరాజు. రాజాదిరాజులను పెళ్లాడవలసిన తన కుమార్తె ఒక సామంతుడి కొడుకును ప్రేమించిందన్న సంగతి తెలియగానే నందికేతుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. వెంటనే ఆయన రాజు వద్దకు వెళ్ళాడు. మహారాజా, భానుదత్తుడు దేశద్రోహి, అతనికి వెంటనే దేశ బహిష్కార శిక్ష విధించండి అన్నాడు. కారణం కూడా అడగకుండా రాజు భానుదత్తుడికి దేశ బహిష్కారం విధించాడు. భానుదత్తుడు ఎంతో పౌరుషం, అభిమానం గలవాడు. తనకు ఇంత అవమానం చేసిన నందికేతుణ్ణి తన కత్తికి బలి చేసి పగ తీర్చుకునే ఉద్దేశంతో ఆ రాత్రి అతను ఎంతో యుక్తిగా నందికేతుడి పడక గదిలో ప్రవేశించాడు. తీరా కత్తి దూసే సమయానికి అతనికి పుష్పావతి జ్ఞాపకం వచ్చింది. నందికేతుణ్ణి చంపడం పుష్పవతికి బాధ కలిగిస్తుందనుకొని ఆ పని చెయ్యలేక భానుదత్తుడు వచ్చిన దారినే బయటకు జారుకున్నాడు. తెల్లవారే లోపుగా రాజ్యం విడిచిపెట్టి పక్క రాజ్యమైన పులింద నగరానికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. పులిందరాజు దుర్బలుడే, కానీ ఆయనకు రాజ్యదాహం ఎక్కువగా ఉండేది. మణిమంతం నుంచి వెళ్ళగొట్టిన వారందరికీ పులిందుడు ఆశ్రయం ఇచ్చేవాడు. ఎప్పటికైనా ఉపయోగపడతారని వారికి గొప్ప గొప్ప పదవులు కూడా ఇచ్చేవాడు. భానుదత్తుడు తన రాజ్యంలో తలదాచుకోవడానికి వచ్చిన సంగతి తెలియగానే పులిందుడు అతనికి గొప్ప స్వాగతం ఇచ్చి ఎంతో మర్యాద చేసి అతను సుఖంగా జీవించడానికి తగిన సౌకర్యాలన్నీ ఏ లోటు లేకుండా ఏర్పాటు చేశాడు. ఒకటికి రెండేళ్లు గడిచాయి. భానుదత్తుడి అభిమానం కొంచెం కూడా చావలేదు.
పుష్పవతిపై అతనికున్న ప్రేమ క్రమంగా తగ్గిపోయింది. కానీ నందికేతుడి ప్రాణం తీయాలనే కాంక్ష మట్టుకు ఎక్కువైంది. భానుదత్తుడి మనసులో పగ ఎలా ప్రజ్వలించేది పులిందుడు ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడు. ఆయన ఒకరోజు భానుదత్తుడితో, మిత్రమా, నీ బాధ చూడలేకుండా ఉన్నాను. నీకు కావలసిన బలాలను నీ వెంట పంపుతాను. నీ శత్రువైన నందికేతుణ్ణి నువ్వు చంపేసుకో. కావలిస్తే మణిమంత రాజ్యాన్ని కూడా వశపరుచుకో. అక్కడి రహస్యాలన్నీ ఎరిగిన వాడివే కనుక నువ్వు కొద్దిపాటి సైన్యంతోనే జయించవచ్చు అన్నాడు. నందికేతుడి పేరు వినగానే భానుదత్తుడు పళ్ళు పటపటా కొరికాడు. నాకు రాజ్యం అవసరం లేదు, ఇంకేమీ అవసరం లేదు. నాకు కావాల్సిందల్లా ఇద్దరే ఇద్దరు, నందికేతుడు, అతని కూతురు అన్నాడు. సరే, నీ ఇష్టం, అలాగే కాని అన్నాడు పులిందుడు. ఆయన భానుదత్తుణ్ణి పంపేసి తన సేనానాయకుణ్ణి పిలిపించాడు. మంచి యోధాను యోధులను అరవై మందిని చూడు, భానుదత్తుడి వద్దకు పంపించు. వారిలో మణిమంతం నుంచి వచ్చిన వారినందరినీ చేర్చు. వీరందరినీ తీసుకెళ్లి భానుదత్తుడు ముందుగా మణిమంతం వెళ్ళి నందికేతుణ్ణి చంపేస్తాడు. ఈలోపు నువ్వు మన సేనలను మణిమంతానికి తీసుకుపో. నందికేతుడు చావగానే అక్కడి బలాల్లో అరాచకం ఏర్పడుతుంది. మన యోధులు రాజమందిరాన్ని, సైనిక కూటాన్ని వశపరుచుకుంటారు. ఆ సమయంలో నువ్వు మణిమంతంలోకి మన సేనలని ప్రవేశపెట్టు, తెలిసిందా అన్నాడు పులిందుడు. సేనానాయకుడు దీనికి సరే అన్నాడు. మర్నాడు అరవై మంది యోధులు భానుదత్తుడి వద్దకు వచ్చారు. అయ్యా, మీ కార్యం నెరవేర్చడానికి సాయపడమని రాజుగారు మమ్మల్ని పంపారు. మీరేం చెయ్యమంటే అది చేస్తాం అన్నారు వారు. భానుదత్తుడు చాలా సంతోషించాడు. నందికేతుణ్ణి చంపే అవకాశం దొరికింది. ఈ మనుషులను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అని అతను ఆలోచించి పెట్టుకున్నాడు. వీరిలో అనేక మంది తనలాగే దేశ బహిష్కారం పొందినవారు. వారికి మణిమంతంలో ప్రతి మూలా తెలుసు. అవసరమైన ఆయుధాలు తీసుకొని అందరూ బయలుదేరారు. భానుదత్తుడి వెంట వస్తున్న వారిలో కొందరు, దైవానుగ్రహం వల్ల మళ్ళీ మనమంతా మణిమంతంలో ఉంటాం అన్నారు. ఎలా అన్నాడు భానుదత్తుడు. ఈ రాత్రి నందికేతుడు హతుడవుతాడు. రేపు ఉదయానికి పులింద సేనలు మణిమంతంలోకి ప్రవేశిస్తాయి. నీకింకా తెలీదా అన్నారు వారు. భానుదత్తుడు మరింత ఆశ్చర్యపోయాడు. తన పగ తీర్చుకోవడానికి పులిందుడు సహాయపడుతున్నాడనే అతను అనుకున్నాడు. కానీ మణిమంతాన్ని సులువుగా జయించడానికి ఆ దుర్మార్గుడు తనను ఎరగా ఉపయోగిస్తున్నట్లు కలలో కూడా ఊహించలేదు. అర్ధరాత్రి సమయానికి భానుదత్తుడు అతని అనుచరులు మణిమంతం కోట గోడల వద్దకు చేరుకున్నారు. మిగిలిన వారినందరినీ దూరంగా గోడ నీడలో నిలబెట్టి భానుదత్తుడు తలుపు తట్టాడు. ఎవరు వారు అని తలుపు అవతల నుంచి వినిపించింది.
నేను భానుదత్తుణ్ణి, తలుపు తెరవండి అన్నాడు భానుదత్తుడు. వెంటనే చిన్న తలుపు తెరుచుకుంది. ద్వారరక్షకుడు బయటికి వచ్చాడు. మీరాస్వామి, ఒంటరిగా ఎందుకొచ్చారు? ప్రమాదం కాదా అన్నాడు. చిన్న పనుండి వచ్చాను, తెల్లవారేలోపుగా వెళ్ళిపోతాను అన్నాడు భానుదత్తుడు. దయచేయండి అంటూ ద్వారరక్షకుడు భానుదత్తుణ్ణి లోపలికి రానిచ్చి చిన్న తలుపుని మూసేశాడు. వెంటనే భానుదత్తుడు ద్వారరక్షకుడిపై పడి నోరు నొక్కేశాడు. వాడి నోట్లో గుడ్డలు కుక్కి చేతులు కాళ్ళు కట్టేసి దూరంగా పొదల్లో తీసుకుపోయి పడేశాడు. ఆ తర్వాత అతను తలుపు తెరిచి తన వెంట వచ్చిన వారందరినీ లోపలికి రానిచ్చాడు. అందర్నీ తీసుకుపోయి ఒక ఆలయం ఆవరణలో దాచాడు. నేను పని ముగించుకు వచ్చేదాకా ఇక్కడే ఉండండి, రెండే గడియల్లో తిరిగి వస్తాను అని వాళ్లను హెచ్చరించి భానుదత్తుడు ముందుకు కదిలాడు. అతను నేరుగా నందికేతుడి ఇంటికి వెళ్ళాడు. నందికేతుడి పడక గదిలో ప్రవేశించాడు. నందికేతుడు గాఢ నిద్రలో ఉన్నాడు. శత్రువులు వచ్చారు, లే లే అని అతను సేనాధిపతిని తట్టి లేపాడు. నందికేతుడు తుళ్ళిపడి లేచాడు. ఎదురుగా భానుదత్తుడు కనిపించేసరికి ఆయన గుండె దడదడలాడింది. నోట మాట లేదు. వీరాది వీరుడివి, ఆపద వచ్చి పడుతుంటే అలా గుడ్లు పెట్టుకు చూస్తావే అన్నాడు భానుదత్తుడు. నన్ను కత్తి తీసుకొని నిరాయుధుణ్ణి చంపకు అన్నాడు నందికేతుడు. భానుదత్తుడు నవ్వి, నేను నీలాంటి నీచుణ్ణి కాదు. నీకు భయం నా నుంచి కాదు. ఆలయంలో అరవై మంది ఆయుధపాణులున్నారు. వారు ఆలయం దాటి రాకుండా ఒక వంద మంది సైనికులను ఆలయం గోడలపైకి ఎక్కించు. అన్ని వైపుల నుంచి బాణాలు ఎక్కుపెట్టాక తమ ఆయుధాలను వాళ్లే అవతల పారేస్తారు. తెల్లవారేలోపుగా పుళింద సైన్యాలు ద్వారాల వద్దకు చేరుతాయి. కోట గోడలపైన మన సైన్యం సిద్ధంగా ఉంచు. ఈ మాట చెప్పడానికే నేను వచ్చాను అన్నాడు. నందికేతుడికి ఎక్కడలేనంత శక్తి వచ్చింది. ఆయన భానుదత్తుడి వెంట వంద మంది విలుకాళ్లను ఆలయం వద్దకు పంపాడు. అందరూ ఆలయం గోడలెక్కి బాణాలు సంధించి సిద్ధంగా ఉన్న మీదట భానుదత్తుడు లోపలి వాళ్లను ఇవతలికి రమ్మని కేకవేశాడు. వారు ఆలయంలో నుంచి బయటికి రాగానే చుట్టూ గోడల మీద విలుకాళ్లు కనిపించి ఆయుధాలు అవతల పారేయండి అని అరిచారు. భానుదత్తుడి అనుచరులు కంగారు పడి తమ కట్టులు కటార్లు దూరంగా పారేశారు. వెంటనే గోడల మీద నుంచి సైనికులు లోపలికి దూకారు. అందరినీ పెడరెక్కలు విరిచి కట్టేశారు. భానుదత్తుడు అక్కడి నుంచి బయలుదేరి నందికేతుడితోనూ సేనలతోనూ దక్షిణ ద్వారాలు చేరాడు. అక్కడ పొదల్లో పడి ఉన్న ద్వారరక్షకుణ్ణి విడిపించాడు. తర్వాత సైనికులు గోడలెక్కారు. తెల్లవారుజామున అనుకున్న దాని ప్రకారం పుళింద సేనలు వచ్చాయి. కానీ వారి కోసం ద్వారాలు తెరుచుకోవడానికి బదులుగా బాణాల వర్షం వారిని ఆహ్వానించింది.
చూస్తుండగానే పులింద సైనికులు అనేక మంది చనిపోయారు. మిగిలిన వారు చెల్లాచెదురై వచ్చిన దారి పట్టారు. నందికేతుడు తన సైనికులతో వారిని చాలా దూరం తరిమి చావగొట్టి సాగనంపి వచ్చాడు. ఇదంతా ముగిసిన కాసేపటికి నందికేతుడు, భానుదత్తుడు రాజ్యసభకు వెళ్ళారు. నందికేతుడు సభలో జరిగిందంతా చెప్పి, మహారాజా, భానుదత్తుడికి లోగడ దేశ బహిష్కారం విధించి ఉన్నాం. ఆ శిక్ష రద్దు చేసి అతనికి ఉపసేనాధిపతి పదవి ఇవ్వవలసిందిగా నా ప్రార్థన అన్నాడు. భానుదత్తుడు ఉపసేనాధిపతి కావడమే కాకుండా సేనాధిపతి అల్లుడు కూడా అయ్యి సుఖంగా ఉన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఒకసారి ప్రేమ కోసం తన పగను విసర్జించిన భానుదత్తుడు రెండోసారి మళ్లీ పగ తీర్చుకోవడానికి ఎందుకు పూనుకున్నాడు? తీరా అవకాశం దొరికేసరికి పగ తీర్చుకునే ప్రయత్నాన్ని ఎందుకు మానుకున్నాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావంటే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అన్నాడు. ప్రేమ కంటే పగ బలీయమైనది. అందుచేతనే ప్రేమ చల్లారినా కూడా భానుదత్తుడి హృదయంలో పగ చల్లారలేదు. అందుచేతనే అతను పులిందుడి సహాయంతో నందికేతుడి మీద పగ తీర్చుకోవడానికి బయలుదేరాడు. కాని పగ కంటే బలీయమైనది దేశభక్తి. తాను నందికేతుడిపై పగ తీర్చుకున్నట్లయితే దేశం శత్రువు పాలవుతుందని తెలియగానే భానుదత్తుడు తన పగను విసర్జించేశాడు అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.